ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈ ప్రోడక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. చీపురి మాప్ తోటి ఎంత క్లీన్ చేసినా సరే ఏ మూలలు మూలలు అసలు క్లీన్ అవ్వట్లేదు. అందుకనే నేను నెక్స్ట్ లిఫ్ నుంచి ten in one mop and steam cleaner అయితే తీసుకున్నాను. జస్ట్ మనం వాటర్ పోసి కాసేపు పెట్టేసిన తర్వాత చూసారు కదా, ఈ కార్నర్లో ఎంత రుద్దినా కూడా పోనిది. జస్ట్ మనం ఆన్ చేసి ఫైవ్ మినిట్స్లోనే పోయింది. అసలు నా చేయి కూడా నొప్పి పుట్టకుండా. అండ్ మనము కెమికల్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కిచెన్ కానీ, ఫ్లోర్ కానీ, బాత్రూమ్స్ కానీ అన్నీ ఒక్క ప్రోడక్ట్ ఉంటే చాలు, ఇల్లు అనేది చాలా నీట్గా అయితే అయిపోయిద్ది. విండోస్లో కూడా మనకి చాలా దుమ్ము పేరుకుపోయి ఉండేది కదా, దీంట్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు. అసలు మిర్రర్స్ చూడండి దగదగలాడిపోతున్నాయి. సోఫాస్ కానీ, బెడ్స్ కానీ, మ్యాట్రెసెస్ కానీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ క్లాత్ కూడా వచ్చింది కాబట్టి వాష్ కూడా చేసుకోవచ్చు. అసలు మురికి చూసారా ఎంత బాగా పట్టిందో. నాకైతే ఇప్పుడు ఏం అర్థమైందంటే ఈ పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లులన్నీ నీట్గా ఉండడానికి ఇలాంటి మిషన్లు ఉంటాయి అనుకుంటా. ఇదైతే మనకి మన రేంజ్లోనే ఉంది అండ్ వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది. గ్యాస్ స్టవ్ కూడా చూసారు కదా ఎంత పేరుకుపోయిన మురికి అంటే, ఈ మురికి కనుక మనం చేతితో రుద్దామంటే చేతులు పడిపోతాయి. అలాంటిది ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. అండ్ ఈ బాత్రూంలో షింక్ కూడా చాలా మురికిగా ఉంది. అసలు నిజంగా వర్క్ అయితే లేదని చూసాను నేనైతే, జస్ట్ అమేజింగ్ అనమాట. సో ఈ స్టీమర్ తోటి మనం చేయడం వల్ల జెమ్స్ అన్ని కూడా కిల్ అయిపోయి ఇల్లు అనేది చాలా నీట్గా కూడా ఉండిద్ది. తర్వాత క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. అన్ని క్లీన్ చేసి పక్కన అయితే పెట్టేశాను. ఎవరికైతే కావాలో వాళ్ళని వాళ్ళైతే లింక్ అని కామెంట్ చేయండి అండ్ ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. మాకైతే సూపర్గా నచ్చింది.